ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, ఎగ్జామ్కి ఎగ్జామ్ గ్యాప్ ఇవ్వండి. అసలు గ్యాప్ లేకుండా వన్ డే గ్యాప్ మధ్యలో, one day two days gap మధ్యలో పెట్టేసి మీరు ఎగ్జామ్కి ఎగ్జామ్ గ్యాప్ లేకుండా అన్ని ఎగ్జామ్ రాయమంటే ఎట్లా రాస్తారు? డిఎస్సి అప్లై చేసి డిఎస్సి వాళ్ళు ఇప్పుడు రెండు గ్రూప్ టూ ఎగ్జామ్కి కూడా రెండు లక్షల మంది అప్లై చేసిన వాళ్ళు, వాళ్ళకు మాకు గ్యాప్ లేదు, వీళ్ళకి వాళ్ళకి గ్యాప్ లేదు. పోస్టులు పెంచుతామని చెప్పేసి పోస్టులు పెంచట్లేరు. సరే ఉన్న టైం అన్నా సరే మాకు ఇవ్వండి, టైం ఇవ్వండి అని చెప్తున్నాం కదా. మేము ఈ పోస్టులు పెంచమని అడుగుతున్నా మీరు మొర పెట్టుకుంటున్నారు, టైం ఇవ్వమన్నా మీరు పెట్టుకుంటున్నారు. ఏమన్నా అంటే మేము పరీక్షలు గత ప్రభుత్వాలు గత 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 ప్రభుత్వాన్ని పట్టుకొని ఇంకెందుకు జింజులు ఆడుకుంటారు మీరు? ప్రతి దానికి గత ప్రభుత్వాన్ని పట్టుకొని పట్టుకుంటున్నారు. ఏంది నిరుద్యోగులు గత ప్రభుత్వాలతో ఉన్నామా? మిమ్మల్ని తెచ్చింది గత ప్రభుత్వాల గురించి మాట్లాడమన్నా, లేకపోతే మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని ఈ నుంచి లైబ్రరీ నుంచి కానీ ఈ స్టడీ హాల్ నుంచి ఈ కోచింగ్ సెంటర్ నుంచి బయట పంపనీకి చూస్తారా, లేకపోతే ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటూనే పోతాం, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఏ విధంగా అసలు మేము ఉండాల్సింది?
ఇప్పుడు అంటే మీ మీ నియో నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ బీజేపీ రెండు ఆ, ఉన్నాయి, వీళ్ళే మొత్తం తెరలేపుతున్నారు అంటారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
అసలు ఈ అసలు ఎవరున్నారు చెప్ప చూడమని చెప్పండి. నిన్న రాత్రి రెండు గంటల వరకు, పొద్దుగాల ఆరు గంటల వరకు అందరం నిలబడే ఉన్నాము. అసలు ఏం లేదు, అసలు ఏం అసలు ఎవరు ఏ రాజకీయ నాయకులు ఉంటే మేము రాత్రి రెండు గంటల వరకు రెండు గంటల వరకు మూడు గంటల ఆకలితో ఎందుకుంటాం మేము? మేము ఉండాల్సిన మాకు అవసరం ఏంటి? రాత్రి పన్నెండు పదకొండు గంటల వరకు ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? రండి మనం మాట్లాడదాం, ముందుకు వచ్చేసి మాట్లాడదాం.
ఓకే అన్న, ఇప్పుడు.
మేము ప్రొటెస్ట్ చేయడానికి, మేము శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయడానికే వెళ్తున్నాం. మేము మేము ఏ విధంగా కానీ మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మా సమస్యలు పరిష్కరించండి, ఉన్న ఉన్న సమస్యలే పరిష్కరించండి. మాకు పోస్ట్ పోన్ కావాలి కదా, మేము ఉన్న గొంతెమ కోరికలు ఏం అడుగుతలేం కదా, మాకు పోస్ట్ పోన్ చేయండి నాయన. ఒక్కసారి అన్ని ఎగ్జామ్లు ఎన్ని ఏ విధంగా పెడతారు, ఏ విధంగా రాసి సస్తాం సస్తావాలన్నా ఒకటే మొత్తం తలకాయ మొత్తం తలకాయ మొత్తం జాగా జరిగిపోతుంది, ఎత్తిన మీదకి వెళ్ళి ఉండట్లేదు అసలు. చదివి చదివి మొత్తం పిచ్చలు పిచ్చలు అయిపోతున్నా, మొత్తం ఉన్న ఎంటికలు ఊడిపోతున్నాయి. అరే ఎగ్జామ్ టు ఎగ్జామ్ గ్యాప్ ఇవ్వడం అయినా కొంచెం చదువుకొని మేము బయలుదేరుతాం, మేము వెళ్ళిపోతాము. ఈరోజు ఎన్ని అప్పుడు గత ప్రభుత్వానికి ఓడించి ఓడించి దాంతోన వాంతోన తాకట్లు పడి ఇప్పుడు వీంతోన తాకట్లు పడేటట్టు మొత్తము నెత్తి మీద మొత్తం ఉన్న సంస్థ పంచాయతీ మొత్తం నెత్తి మీద తెచ్చుకున్నట్టు అయిపోతుంది మాకు ఇప్పటికి. అరే ఉన్న మా ఉన్న పంపించండి, కొద్ది పోస్ట్ పోన్ చేయండి. మీకు ఎవరు కన్వే చేసి ఏ నా కొడుకులు ఉన్నారో కన్వే చేసే వాళ్ళు సరిగా కన్వే చేయండి. సరిగా ప్రభుత్వాన్ని డిఎస్సి ఏంది, వాళ్ళకి డిఎస్సి సబ్జెక్ట్ తెలియదు అని అసలు గ్రూప్ టూ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఏం తెలియదు.